ఒకసారి దేవసభలో సత్యనిష్ట పైన వశిష్ఠ మహర్షికి విశ్వామిత్రునికి పోటీ నడుస్తుంది. ఆ సందర్భంగా హరిశ్చంద్రుని ప్రస్తావన వస్తూ హరిశ్చంద్రుని చేత అసత్యం పలికించడం ఎవరితరం కాదని చెప్పిన పద్యాలు మనకు తెలుసు. అందులో ప్రళయ నిర్ఘాతమరచేత పట్టవచ్చు, హేమశైలంబు కొనవ్రేల నెత్తవచ్చు, దివిని భూమిని రెంటి సంధింపవచ్చు, ధర హరిశ్చంద్రు బొంకింపదరము కాదు. ప్రళయకాలపు పిడుగును పిడికిల్లో బిగించవచ్చును, హిమపర్వతాన్ని కొనగోటితో ఎత్తవచ్చును, భూమ్యాకాశాలను ఒకటిగా చేయవచ్చును, కానీ హరిశ్చంద్రుని చేత ఇచ్చిన మాటను కాదని చెప్పించలేము అని.
వెంకటనాథ ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే ఏమయ్య ఈశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే ఏమయ్య ఈశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే ఏమయ్య
హరిహర సుతనే శరణ పునయ్యప్ప,
హరిహర సుతనే శరణ పునయ్యప్ప,
అన్నదాన ప్రభువే శరణ పునయ్యప్ప,
అన్నదాన ప్రభువే శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
అయ్యంగవయవే శరణ పునయ్యప్ప,
అయ్యంగావయవే శరణ పునయ్యప్ప,
అచ్చన్కోవిల్ అరసే శరణ పునయ్యప్ప,
అచ్చన్కోవిల్ అరసే శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
అయ్యంగవయవే శరణ పునయ్యప్ప,
అయ్యంగావయవే శరణ పునయ్యప్ప,
అచ్చన్కోవిల్ అరసే శరణ పునయ్యప్ప,
అచ్చన్కోవిల్ అరసే శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
విల్లాలి వీరనే శరణ పునయ్యప్ప,
విల్లాలి వీరనే శరణ పునయ్యప్ప,
వీరమణి కంఠనే శరణ పునయ్యప్ప,
వీరమణి కంఠనే శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
రాజా.